భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య ఇంగ్లాండ్ గడ్డపై 5 టెస్టు మ్యాచ్ల సుదీర్ఘమైన సిరీస్ ఆల్రెడీ ప్రారంభమైపోయింది గత నెలలోనే. అయితే గత నెలలో చోటు చేసుకున్న ఇంగ్లాండ్ అలాగే భారత జట్ల మధ్య మొదటి టెస్ట్ మ్యాచ్లో భారత జట్టు మిస్ఫీల్డింగ్ కారణంగా ఓటమి పాలైంది. ఒక రకంగా చెప్పాలి అంటే 5 సెంచరీలు రాబట్టినప్పటికీ కూడా ఇక భారత జట్టు గెలుస్తుంది అనుకునే సమయంలో ఓటమి పాలైంది. కానీ దానికి అసలుకి వడ్డీ అన్నట్టుగా ఇప్పుడు శుభ్మన్ గిల్ సేన ఏకంగా 58 ఏళ్ల చరిత్రను తిరగరాశారు. ఎడ్జ్బాస్టన్ అంటే బర్మింగ్హామ్లోని ఎడ్జ్బాస్టన్ అనేది ఇంగ్లాండ్ జట్టు కంచుకోట అని చెప్పొచ్చు. ఆ కంచుకోట లాంటి స్టేడియంలో మొత్తం 58 ఏళ్లలో 8 సార్లు ఇంగ్లాండ్ అలాగే భారత జట్టు తలపడగా దాదాపుగా 1 డ్రా అయింది. మిగతా 7 మ్యాచ్ల్లో కూడా భారత జట్టు ఓటమి పాలైంది. అంటే గెలుపు అనేది కేవలం ఇంగ్లాండ్కే సొంతమవుతున్న నేపథ్యంలో విరాట్ కోహ్లీ లేడు, రోహిత్ శర్మ లేడు, జస్ప్రీత్ బుమ్రా లేడు, అశ్విన్ లేడు, ఇలాగా సీనియర్ ఆటగాళ్ళు ఎవ్వరూ లేరు. యువ ఆటగాళ్ళందరూ కూడా ఫస్ట్ మ్యాచ్లో కొంతవరకు తడబడ్డారు. కానీ శుభ్మన్ గిల్ తన అద్భుతమైన కెప్టెన్సీతో పాటుగా అద్దరిపోయే ట్రిపుల్ సెంచరీ సమానమైన ఇన్నింగ్స్తో అదరగొట్టాడు. కారణం ఏంటంటే ఇక్కడ మీరు ఒక విషయాన్ని గమనించాలి. మొదటి ఇన్నింగ్స్లో ఏకంగా 70-80 పరుగులు భారత్ ఇన్నింగ్స్ మొదట చేస్తున్నప్పుడు 5 కీలకమైన వికెట్లు కోల్పోయింది. ఆ సమయంలో శుభ్మన్ గిల్ సూపర్గా రాణించాడు. ఇక ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి క్రీజ్లో నిలదొక్కుని ఏకంగా 269 పరుగులు చేశాడు. దాంతో అసలు భారీ లక్ష్యం అనేది ఇంగ్లాండ్ జట్టుకు వచ్చింది. దాదాపుగా 587 పరుగుల లక్ష్యం వచ్చింది. అయితే 1967 తర్వాత భారత జట్టు ఇంగ్లాండ్ జట్టుని వారి సొంత గడ్డపై ఓడించడం ఇదే తొలిసారి. దీనికి ప్రధానమైన హీరో ఎవరైనా ఉన్నారంటే అది శుభ్మన్ గిల్ కావచ్చు. అయితే శుభ్మన్ గిల్ మాత్రం తను హీరోనే కానీ మ్యాచ్ని గెలిపించిన మరొక ఇద్దరు హీరోలు ఉన్నారని, అది ఖచ్చితంగా సిరాజ్ అలాగే ఆకాష్ దీప్ అని చెప్పాడు. ఎందుకనంటే ఫస్ట్ టెస్ట్ మ్యాచ్లో కూడా అటు శుభ్మన్ గిల్ కానీ అలాగే రిషబ్ కానీ యశస్వి జైస్వాల్ కానీ సెంచరీలతో చాలా బాగా రాణించారు. 5 సెంచరీలు వచ్చినప్పటికీ కూడా బౌలింగ్ సరిగ్గా చేయలేకపోవటము, మిస్ఫీల్డింగ్ కారణంగా గెలవాల్సిన జట్టు ఓటమి పాలైంది. అంటే కేవలం బ్యాటింగ్ మాత్రమే కాదు, బౌలింగ్, ఫీల్డింగ్ అన్ని విభాగాల్లో సమిష్టిగా కృషి చేసి రాణిస్తేనే గెలుపు సాధ్యం అనేది శుభ్మన్ గిల్ సాధ్యమని నిరూపించాడు ఇక్కడ. అయితే ఏమైందంటే అట్లాగా భారీ లక్ష్యం ఇచ్చిన తర్వాత ఇంగ్లాండ్ జట్టు కూడా ఏకంగా 407 పరుగులు చేసింది. కానీ 186 పరుగుల దగ్గర వాళ్ళు భారత్ని మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేయమన్నారు. అప్పుడు కూడా శుభ్మన్ గిల్ మంచి ఒక సెంచరీ చేసి ఇంకా ఇంగ్లాండ్ జట్టుకు కొండంత లక్ష్యాన్ని ఇచ్చాడు. అయితే అక్కడే ఒక పెద్ద ట్విస్ట్ ఉంది. ఏంటంటే అది చివరి రోజు ఆట, అంటే సండే అనేది చివరి రోజు ఆట. చివరి రోజు ఆట గనక 90 ఓవర్ల పాటు ఇంగ్లాండ్ జట్టు ఆ వికెట్లు కోల్పోకుండా ఉంటే ఇంత కష్టపడి భారత జట్టు ఆడినప్పటికీ డ్రాగా ముగిసిపోయేది. దాంతో ఇక్కడ మ్యాటర్ ఏంటంటే వాళ్ళు వికెట్లన్నీ పడిపోవాలి, ఇక్కడ పరుగులు తీయకుండానూ ఉండాలి, వికెట్లు పడిపోవాలన్నమాట. సో అప్పుడు రంగంలోకి దిగాడు రియల్ హీరో. అతను ఎవరో కాదు, మన ఆకాష్ దీప్. ఆకాష్ దీప్కి ఇది 8వ టెస్ట్ క్రికెట్ మ్యాచ్. అప్పటి వరకు తను మొత్తం తన కెరియర్లో ఆడిందే 7 మ్యాచ్లు ఆడాడు. 8వ మ్యాచ్ ఇది. బూమ్రా లేకపోవడం, వర్క్ లోడ్ మేనేజ్మెంట్ కారణంగా ఇదంతా జరిగింది. అయితే మొదటి ఇన్నింగ్స్లో, అంటే మొదటి ఇంగ్లాండ్ ఇన్నింగ్స్లో 4 వికెట్లు, రెండవ ఇంగ్లాండ్ ఇన్నింగ్స్లో ఏకంగా 6 వికెట్లు తీసి అసలు దెబ్బకి ఇంగ్లాండ్ జట్టుకి బజ్బాల్ లేదు బాబు, ఏమీ లేదు, మీకు ఒక దండం, మీ బౌలింగ్ ఒక దండం అనేంత ఇదిగా చేశాడు అనమాట. ఎందుకంటే దీనికి కారణం ఏంటంటే ఆకాష్ దీప్ది చాలా అద్భుతమైన టెక్నిక్తో కూడుకున్న బౌలింగ్. అయితే నిజానికి కనుక ఇక్కడ తను ఆల్అవుట్ కనుక చేయకపోయి ఉంటే ఇంత అద్భుతమైన స్కోర్ సాధించినప్పటికీ కూడా డ్రాకి వెళ్ళే ప్రమాదం ఉండేది. మొదటి మ్యాచ్ ఓడిపోవడం, రెండో మ్యాచ్ డ్రాగా అవడంతో మన భారత జట్టుకి గెలుపు పర్సంటేజ్ అనేది పడిపోతూ ఉంటుంది, ముఖ్యంగా WTC సైకిల్లో. ఇక మిగిలిన 3 మ్యాచ్ల్లో 3 గెలవాల్సిన పరిస్థితులు కూడా ఒక్కొక్కసారి ఏర్పడతాయి. ఎందుకనంటే ఇంక రెండే గెలిచారనుకోండి భారత్, మళ్ళీ మూడోది గెలిస్తే మన ఇంగ్లాండ్ జట్టు మళ్ళీ డ్రా అయిపోతుంది ఈ సిరీస్ అంతా కూడా. సో పర్సంటేజ్ పడిపోతూ ఉంటుంది, మన ర్యాంకింగ్ అనేది కూడా అటు ఇటు తారుమారు అవుతూ ఉంటుంది. అందుకనే శుభ్మన్ గిల్కి player of the match award వచ్చినప్పటికీ కూడా శుభ్మన్ గిల్ తనకు వచ్చిన ఆ అవార్డుని తీసి నేరుగా అక్కడ పక్కనున్న, అంటే అక్కడ వెనకాల ఉంటారు కదా ఆటగాళ్ళందరూ కూడా వెనకాల నుంచి చూస్తుంటారు అవార్డ్స్ ఫంక్షన్స్ని, స్పీచ్ని వింటూ ఉంటారు కదా. అయితే వెనకాల ఉన్న ఆకాష్ దీప్ని పిలిచి నిజమైన అవార్డు ఇవ్వాల్సింది తినకే అని చెప్పి తన మెడలో వేసి తన గురించి గొప్పగా చెప్పడం జరిగింది. అదేంటంటే ప్రాణం పెట్టి ఆడాడు, తనేమి మామూలుగా ఆడలేదు అని కూడా చెప్పుకొచ్చాడు. నిజానికి మనం పాత కెప్టెన్స్ని చూస్తే ధోని కానీ, రోహిత్ కానీ, కోహ్లీ కానీ ట్రోఫీ గెలిచిన తర్వాత ట్రోఫీని కొత్తగా వచ్చిన డెబ్యూ ఆటగాడికి కానీ, లేకపోతే యువ ఆటగాడికి కానీ, ఎవరైనా బాగా రాణించిన ఆటగాడికి కానీ ట్రోఫీ ఇచ్చేస్తారు. కానీ శుభ్మన్ గిల్ ఏకంగా తన ప్లేయర్ ఆఫ్ the match అవార్డుని తనకి ఇచ్చేసి ఆకాష్ దీప్ అసలు ఈ మ్యాచ్కి ఎంత కీలకమైన ఆటగాడో నిరూపించడం జరిగింది. ఒకవేళ ఆకాష్ దీప్ కనుక 6 వికెట్లు తీయకుండా ఉండి ఉంటే ఆల్అవుట్ దిశగా వెళ్ళకపోయి ఉండుంటే ఇంగ్లాండ్ జట్టు, ఆ జట్టులో టైలెండర్లు అయినా సరే టిక్కు టిక్కుమంటూ ఆడుతూ అక్కడ ఆల్అవుట్ అవ్వనివ్వకుండా పరిస్థితుల్ని తారుమారు చేసి డ్రా వరకు లాక్కు తీసుకెళ్దామనేది వాళ్ళ అభిప్రాయం. కానీ ఆకాష్ దీప్ కానీ సిరాజ్ కానీ అద్భుతంగా బౌలింగ్ చేశారు. బూమ్రా లేని లోటు అస్సలు తెలియనివ్వలేదు. అందుకనే శుభ్మన్ గిల్ ప్రసిద్ధ్ కృష్ణ లాంటి బౌలర్ని కూడా, అంటే ప్రసిద్ధ్ కృష్ణ మనం చూసినట్టయితే ఈ మ్యాచ్లో ధారాళంగా పరుగులిచ్చుకున్నాడు, ఒక్క వికెట్ కూడా తీయలేకపోయాడు. అయినప్పటికీ ప్రసిద్ధ్ కృష్ణని ఒక్క మాట అనకుండా తను వికెట్లు తీసి ఉండకపోవచ్చు కానీ అద్భుతమైన బౌలింగ్ చేశాడు అంటూ తన టీంని ఎంత గొప్పగా సపోర్ట్ చేశాడు అనేది మాటల్లో చెప్పలేం. అయితే ఒక కెప్టెన్కి ఎప్పుడైతే తన జట్టులో ఉన్న లోపాలు తెలిసినప్పటికీ అతనిలో ఉన్న లోపాన్ని పక్కన పెట్టి తనలో ఉన్న స్కిల్స్ని గమనించాడో అప్పుడే శుభ్మన్ గిల్ చాలా మెచ్యూర్డ్ ఆటగాడు అయిపోయాడు. అయితే నిజానికి ప్లేయర్ ఆఫ్ the match అవార్డును తను ట్రిపుల్ సెంచరీ సాధించినప్పటికీ ఈ మ్యాచ్లో 2 ఇన్నింగ్స్ కలిపి తన అవార్డుని ఆకాష్ దీప్కి ఇవ్వడం నిజమైన కెప్టెన్షిప్ని తను చూపించినట్టు అయింది. ఎందుకనంటే అది అందరూ చేయలేరు. ఎందుకంటే తను కూడా డబల్ సెంచరీ చేసి తను కూడా కెరియర్లో ఇప్పుడిప్పుడే మెట్లెక్కుతున్నాడు, టీంని గెలిపించాడు, తను అద్భుతంగా వికెట్లు తీశాడు. అందులోనూ ఆలీపాప్ కానీ జెమ్మీ స్మిత్ కానీ బెన్ స్టోక్స్ కానీ ఇలాగా ఒకళ్ళ మించి ఒకళ్ళు సెంచరీ వీరులే వాళ్ళందరూ కూడా. వాళ్ళ వికెట్లు తీయడం అంటే అది కేవలం జస్ట్ not a coincidence, అదొక పెద్ద యుద్ధం అనే చెప్పాలి. ఆ యుద్ధంలో భారత జట్టును గెలిపించింది అయితే నాకు తెలిసి ఈ మ్యాచ్ మొత్తం చూసినప్పుడు నలుగురు వీరులు అనిపించింది. ఒకటి యశస్వి కానీ, యశస్వి రిషబ్ పంత్లో ఇద్దరు ఇద్దరు ఇన్నింగ్స్, శుభ్మన్ గిల్, ఆకాష్ దీప్ అలాగే సిరాజ్, వీళ్ళందరూ కూడా కలిసి కూర్చుంటేనే సమిష్టిగా రాణిస్తేనే ఈ గెలుపు అనేది సాధ్యమైంది. ముఖ్యంగా ఆకాష్ దీప్కి ఎంత చెప్పినా తక్కువే.